పుల్లంపేట ఈ రోజు మధ్యాహ్నం ఎస్వీ కళ్యాణ మండపం నందు ఎంపీపీ వెంకట సుబ్బారెడ్డి బాబుల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించిన రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో బాబు షూరిటీ మోసం గ్యారంటీ మండల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు కొరుముట్ల శ్రీనివాసులు, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షులు రాజంపేట శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి. కార్యక్రమంలో మండల కన్వీనర్ ముస్తక్, సర్పంచ్ ఆకేపాటి శ్రీనివాసులు రెడ్డి, ఓబులవారిపల్లె మండల కన్వీనర్ సాయికిషోర్ రెడ్డి, చిట్వేల్ మండల కన్వీనర్ చెవ్వు శ్రీనివాసులు రెడ్డి, కొవ్వూరు మండల కన్వీనర్ రామిరెడ్డి ధ్వజారెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణారెడ్డి, నళినిరెడ్డి, సర్పంచ్ మణికంఠ శర్మ, ఎంపీటీసీ సారథి మడగలం శ్రీనివాసులు, సుదర్శనం రెడ్డి, రంగారెడ్డి, వాలంటీర్స్ విభాగం నియోజకవర్గ అధ్యక్షులు శంకర్ రెడ్డి మరియు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు తదితరులు భారీగా పాల్గొన్నారు.